తల్లిదండ్రులకు ముఖ్యంగా నమస్కారం. మీ పిల్లల్ని కాలేజీలకు పంపించినప్పుడు కానీ లేదా యూత్లో ఉన్న పిల్లలకి వాళ్ళకి లైసెన్స్ ఉందా లేదో నాకు తెలియదు, వాళ్ళకి బళ్ళు కొనిపించి బళ్ళు కొనేసి వాళ్ళని రోడ్డెక్కించినట్టయితే వాళ్ళ బండి వేగానికి ఎవరో ఒకరు బలి కావాల్సి వస్తుంది, లేదా బంగారం లాంటి మన బిడ్డలే బలి కావాల్సి వస్తుంది. రోడ్డు మీద వెళ్ళిపోయినప్పుడు మేము నేను పరిశీలించినటువంటి విషయాన్ని తల్లిదండ్రులు చెప్పాలనుకుంటున్నాను. వాళ్ళ వేగము ఇటు కారు అటు బస్సు అన్నిటి వేగము కంటే అత్యంత వేగంగా ఏవో కొత్త పెద్ద బళ్ళు ఉంటాయి, ఏవో పెద్ద ఉండలతో బళ్ళు మరి వాళ్ళు కొనిపించి వాళ్ళు సంతోషపరచడానికి మీరు ఇస్తున్నారు. వాళ్ళ బళ్ళే వాళ్ళ ప్రాణాలు తీసేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ మధ్య విశాఖపట్నంలో నా బండి కొనకపోతే చనిపోతానన్న ఒక అబ్బాయి బండి కొన్న రెండు రోజుల నాడే చనిపోయాడు. ఒక్కటి రోడ్డు అందరిది, అందరిదంటే రోడ్డు మనం కొనలేదు, బండి మనది, రోడ్డు గవర్నమెంట్ది. ఆ రోడ్డు మీద కొన్ని రూల్స్ పాటించాలి. ప్రమాదాలు నివారించాలంటే ప్రాణం కంటే వేగం ముఖ్యం కాదు. కొంతమంది బళ్ళుతో టూ వీలర్స్ కారు మధ్యల్లి వచ్చి మళ్ళీ అంటే కారు మధ్య నుండి బస్సుకి అంటే లెఫ్ట్ నుండి రైట్కి వెళ్ళి ఆ బస్సును క్రాస్ చేస్తూ మళ్ళీ లెఫ్ట్కి వచ్చి ఈ లెఫ్ట్కి వచ్చిన వాడు మళ్ళీ తిరిగి రైట్కి వెళ్ళి గాల్లో తేలుతూ